అందరికీ నమస్కారం మిత్రులరా. పల్స్ డయాగ్నోసిస్ దీని గురించి మనం ఇదివరకు చాలాసార్లు మాట్లాడుకున్నాం. అంటే మన బాడీలో ఉండేటువంటి ఈ వాత, పిత్త, కఫ ఈ మూడింటిని పల్స్ చూసి ఎలా డయాగ్నోజ్ చేయొచ్చు అనేది, దాంట్లో ఏమేమి విషయాలు తెలుస్తాయి అనే విషయం గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అంటే మామూలుగా పల్స్ అనగానే దేనికి వాడతారు? పల్స్ రేట్ ఎంత ఉంది, లేకపోతే ఫీవర్ వచ్చిందా, లేకపోతే పల్స్ రేట్ ఏమైనా తగ్గిందా అన్నది జనరల్గా చూస్తూ ఉంటారు. అందరికీ తెలిసింది అదే, పల్స్ అంటే దానికే పనిచేస్తుందని చెప్తారు కదా. కానీ మూడు వేళ్లతో మనం చెక్ చేసేటప్పుడు వాత పల్స్ వేరే విధంగా ఉంటుంది, పిత్త వేరేగా ఉంటుంది, కఫ వేరేగా ఉంటుంది. అంటే నాడిని మనం పట్టుకొని చూస్తే మూడు వేళ్ళకి తగిలేటువంటి నాడులు మూడు రకాలుగా ఉంటాయి. అది ఎలా పాసిబుల్? ఇప్పుడు సింపుల్గా జనరల్గా అనాటమీ పరంగా చూస్తే అది ఒకటే రేడియల్ ఆర్టరీ అనుకోండి. ఆర్టరీ ఒకటే కదా. ఒకే ఆర్టరీ అయినప్పుడు దాన్ని ఎక్కడ పట్టుకున్నా ఒకే బీట్ ఉండాలి, ఒకే లక్షణం ఉండాలి, ఒకే రేట్ ఉండాలి. కానీ మూడు డిఫరెంట్గా ఎలా తెలుస్తుంది? అదే ప్రకృతి వైద్యం ఆయుర్వేద అంటే. మనం పట్టుకొని చూసినప్పుడు దాంట్లో కొంచెం సెన్సిబుల్ హ్యాండ్స్ ఉండాలి, కొంచెం దాని నాలెడ్జ్ కొంచెం ఉంటే మూడు వేళ్లతో పట్టుకునేటువంటి పల్సు ఒకే నాడి మీద పెట్టినప్పటికీ కూడా మూడు రకాలుగా తెలుస్తాయి. ఒకదాని వాతానికి ఒక స్పీడ్ ఉంటుంది, పిత్తానికి కొంచెం తక్కువ ఉంటుంది, కఫ ఇంకా తక్కువ ఉంటుంది స్పీడ్ కొట్టుకోవడం అనేది. అలాగే దాంట్లో తీక్ష్ణత అంటారు, అంటే ఎంత వేగంగా అది కొట్టుకుంటుంది దాన్ని బట్టి దాని లక్షణాలు కొన్ని ఉంటాయి. ఎక్కువ తీక్ష్ణంగా కొట్టుకుంటే ఒకటి, లేకపోతే తక్కువ కొట్టుకుంటే ఒకటి. అలాగే నాడీ బల అంటారు. నాడీ బల అంటే మన బాడీలో ఉండేటువంటి మీరు ఇప్పుడు ఈఎస్ఆర్ అని చెప్పి చేస్తుంటారు చూసారా బయట. అంటే ఈఎస్ఆర్ చూసి 5 to 10 ఉండాలి, 10 to 20 ఉండాలి, లేకపోతే దాని ఎక్కువైతే ఇన్ఫెక్షన్ ఉందని చెప్తుంటారు కదా. ఆ నాడీ బల ఏమాత్రం బ్లడ్ తీయకుండా మన బాడీలో ఇన్ఫెక్షన్ ఉందా లేదా, ఉంటే ఆ ఇన్ఫెక్షన్ని ఓవర్కమ్ చేసే స్టేజ్లో ఉందా అంటే దాన్ని అధిగమించవచ్చా, లేకపోతే అదే మనల్ని ఓవర్కమ్ చేస్తుందా అన్నది నాడీ బల అంటారు. దాంట్లో తెలుస్తుంది. అలాగే నాడి ఏ టైప్ ఉంది అంటే మనం పట్టుకున్నప్పుడు అది స్మూత్గా ఉందా లేకపోతే రఫ్గా ఉందా, మందనాడి అంటారు. అంటే గురునాడి, మందనాడి ఇటువంటివి ఉంటాయి. అంటే నాడిని అంటే ఈ మూడు వాత, పిత్త, కఫ మనం పట్టుకుంటే మూడు నాళ్ళు మూడు రకాలుగా తెలుస్తాయి. ఇవన్నీ చాలా డీప్ సబ్జెక్ట్స్. పాత రోజుల్లో అంటే మనం ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళు వెనక్కి వెళ్తే చాలామంది డాక్టర్లు ఈ విలేజ్లో ఉండేవాళ్ళు కావచ్చు, ఆయుర్వేదిక్ ఫిజిషియన్ కావచ్చు, జస్ట్ చేయి పట్టుకొని బాడీ లోపల ఏం తేడా ఉందో చెప్పేవాళ్ళు.
లివర్ ఎలా ఉంది, కిడ్నీ ఎలా ఉంది, లంగ్స్ ఎలా ఉన్నాయి, డైజెస్టివ్ సిస్టమ్ ఎలా ఉంది, హార్ట్ ఎలా పనిచేస్తుంది, ఏముందో చెప్పేవాళ్ళు. అలాగే ఏమి రాబోతున్నాయో కూడా చెప్పేవాళ్ళు. ఎలా చెప్పగలిగేవాళ్ళు? ఏ స్కాన్లు లేవు, ఎక్స్రే మెషిన్లు లేవు, ప్లస్ అలాగే ఎటువంటి రేడియేషన్ లేకుండా, బాడీలోంచి బ్లడ్ తీయకుండా, దాన్ని ల్యాబొరేటరీకి పంపించి టెస్టులు చేయకుండా జస్ట్ చేతి వేళ్లతో చెప్పేవాళ్ళు. అదే నడిచింది. ఇప్పుడు ఏదో ఒక 60-70 ఏళ్ళ నుంచి మనకి మోడర్న్ మెడిసిన్ తెలిసి అన్నీ మెకానికల్గా వెళ్ళిపోతున్నాం తప్ప అసలు యాక్చువల్గా అంతకుముందు ఎన్ని వేల సంవత్సరాలు నడిచింది. కాబట్టి నాడీ డయాగ్నోసిస్ అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. అది అందరికీ అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో మన సంజీవిని ప్రకృతి వైద్యం మన ఆశ్రమంలో కొత్తగా ఈ నాడీ వైద్యంని, దాని డయాగ్నోసిస్ మనకి ఇప్పుడు ఓపీ వచ్చేవాళ్ళు కొంతమంది తెలుస్తుంది, వచ్చే నాడి చూసి కొంతమందికి మనం చెప్తూ ఉంటాం kidney problems plus heart problems ఎలా ఉన్నాయి. చాలామంది పేషెంట్లు మన దగ్గరకు వచ్చేవాళ్ళు నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలని చెప్పిన కేసులు జస్ట్ నాడి చూసి దాంట్లో కిడ్నీ ఏ కండిషన్లో ఉందనే దాన్ని బట్టి మనం డయాగ్నోసిస్ చేసిన కేసులు చాలా ఉన్నాయి, కొన్ని వేల కేసులు ఉన్నాయి. అంటే అవసరం లేదు మీకు డయాలసిస్కి వెళ్ళాల్సిన అవసరం లేదంటే వాళ్ళు అలాగే తిరుక్కోగలిగారు. లేదు ఖచ్చితంగా మీరు వెళ్ళాల్సిందంటే వెళ్ళిపోయారు ఆ కండిషన్. అలాగే హార్ట్కి ఈ స్టంట్లు వేయాలి, లేకపోతే బైపాస్ చేయాలి, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి అని చెప్పిన కేసులు కూడా జస్ట్ మనం నాడి చూసి పల్స్ ఎలా ఉంది, హార్ట్ కండిషన్ ఎలా ఉందని ఎస్టిమేషన్ వేసి వాళ్ళు స్టంట్లకు వెళ్ళాలా, ఆపరేషన్కి వెళ్ళాలా లేదా అన్నది మనం డయాగ్నోస్ చెప్పిన కేసులు కొంతమందికి ఉంటుంది. అంటే అందరికి ప్రతి కేసుకి ఓపిక వచ్చిన ప్రతి కేసుకి మనం చూడం. కొంత స్పెసిఫిక్ కేసెస్ అంటే కేస్ సీరియస్ ఎంత సీరియస్గా ఉంది అనే దాన్ని బట్టి మనం చూసిన కేసులు చాలామంది ఉన్నారు. కాబట్టి దాన్ని ఇప్పుడు మామూలుగా చెప్పాము, దాని డయాగ్నోసిస్ నమ్మకం మీద మన మీద తీసుకున్నాం, ఓకే డాక్టర్ గారు చెప్తున్నారు అని చెప్పి వచ్చారు, తీసుకున్నారు, దాని ప్రకారం వాళ్ళు ఫాలో అయిపోయారు. ఇప్పుడు దానికి డేటా ఏంటి? ఒక డేటా ఉంటే బాగుంటుంది కదా రియల్గా. అంటే నాడీని చూసి మేము చెప్పిన అన్నీ కూడా మీకు ఒక ప్రింటెడ్ కాపీలో ఇచ్చేస్తాం. ఇప్పుడు నాడి అంటే అది అంత ఇప్పుడు అంటే ఇది మెల్లగా ఇండియాలో వస్తుంది. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఇప్పుడు నాకు తెలిసి ఏపీ తెలంగాణలో మనమే పెడుతున్నాం అనుకుంటా. దీన్ని పల్స్ని డయాగ్నోజ్ చేసి దాంట్లో మీ బాడీ కండిషన్ ఏంటి, ఏ వాత పిత్త కఫల్లో ఏ తీరు మీ బాడీ ఉంది, అసలు మీరు పుట్టినప్పుడు మీ బాడీ తీరేంటి, ప్రజెంట్ ఇప్పుడు మీరు వచ్చినప్పుడు ఏ తీరుకు మారింది అది, దానివల్ల మీకు ఫ్యూచర్లో ఏం ప్రాబ్లమ్స్ రావచ్చు, ప్రజెంట్ ఏమున్నాయి, ఇంతకుముందు ఏమి వచ్చి ఉండొచ్చు మీకు, అటువంటిది డిస్కషన్ మీద తెలిసిపోతుంది డయాగ్నోసిస్లో. అదంతా క్లియర్గా ప్రింటెడ్ మెటీరియల్తో ఇచ్చేస్తుంది. దాంట్లో ఇస్తూ దాంట్లో మీకున్నటువంటి ప్రాబ్లంని బట్టి ఇంట్లో ఎటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు. ఆ ప్రాబ్లం సపోజ్ మనకి ఇప్పుడు వాత, హై వాత ఎక్కువ ఉందనుకోండి, దానికి వచ్చేటువంటి లక్షణాలు ఏంటి? పిత్త ఎక్కువ ఉందనుకోండి, దానికి ఏ లక్షణాలు వస్తాయి? వచ్చే ప్రతి లక్షణానికి ఎలా ఇంట్లో రెమెడీస్ చేసుకోవచ్చు? మన సంజీవనిలో అన్ని రెమెడీసే చెప్తున్నాం కదా, ఏ మందు వాడం కదా. సో వాటిని రెమెడీస్ పరంగా ఎలా తగ్గించుకోవచ్చు, అలాగే మీ శరీర తత్వాన్ని బట్టి ఏ డైట్ చార్ట్ మీరు ఫాలో కావాలి, అలాగే మీ లైఫ్ స్టైల్లో ఎటువంటి మోడిఫికేషన్స్ చేసుకుంటే రాబోయే ప్రాబ్లమ్స్ని ఆపొచ్చు, ప్రజెంట్ మీ శరీరంలో ఉన్నటువంటి వ్యాధి బలాన్ని తగ్గించుకోవచ్చు అన్నది క్లియర్గా మనం మెన్షన్ చేయడం జరుగుతుంది. నేను ఎంతసేపు చెప్పినా వినడానికి అలా ఉంటుంది, కానీ ప్రాక్టికల్గా మీకు చూపిస్తే బాగుంటుంది కదా. ఒక కేసు నేను చూపిస్తాను, మీరు చూడండి, డైరెక్ట్గా చూడండి, తర్వాత దీని గురించి మనం మాట్లాడతాం, ఓకేనా? దాన్ని చూస్తూ దాంట్లో ఏమేమి రీడింగ్స్ ఉంటాయి, పారామీటర్స్ ఎలా ఉంటాయి, ఎలా మనం చేస్తాము అన్నది మీకు ఒక లైవ్ చూపిస్తాము. కొంచెం ఓపిక చూడండి. మామూలుగా మనకు వచ్చే వీడియోల కన్నా కూడా డబుల్ ఉంటుంది, ఓపిక కావాలి కదా, స్కిప్ చేస్తే లాభం లేదు, <laughs> సరేనా? ఓకే, దీంట్లో పేషెంట్స్ డీటెయిల్స్ మనం ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి, అంటే ఇవి ఎక్కడికి వెళ్ళినా మీకు ఉంటాయి, కామనే ఉంటాయి. ఇవి చేసుకోవడం ఉంటుంది, అంటే అది తీసుకుంటుంది. ఇది ఒక సాఫ్ట్వేర్ బేసికల్గా చెప్పాలంటే. ముందు మనము దీనిలో కొన్ని బేసిక్ డీటెయిల్స్ చేయాల్సి ఉంటుంది. బాడీ ఎలా ఉంది, బిల్ట్ ఎలా ఉంది, సన్నగా ఉన్నారా, లావుగా ఉన్నారా, లేకపోతే మరి హెవీ వెయిట్ ఉన్నారా చెప్పాలి. మూమెంట్ కండిషన్ ఎలా ఉంటుంది, మీడియం ఉంటుందా, ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తారా, స్లోగా నడుస్తారా. ఇది యూజువల్గా డాక్టర్ లోపలికి వచ్చినప్పుడు తెలిసిపోద్ది. పేషెంట్ లోపలికి వచ్చేటప్పుడు చూసుకోవచ్చు కండిషన్ ఏంటి, వాళ్ళది ఎలా ఉందని. ప్లస్ పేషెంట్ని అబ్జర్వ్ చేసినప్పుడు ఇవి తెలుస్తాయి మనకు, అవి చూసుకోవాలి. వాటిని ఈ డీటెయిల్స్ మనం ఇవ్వాలి. దాన్ని బట్టి బాడీ కండిషన్ ఏంటి అన్నది మనకు తెలుస్తుంది. ఆకలి ఎలా అవుతుంది, అలాగే దాహం ఎలా అవుతుంది, రోజుకి ఎన్ని గ్లాసుల నీళ్లు తాగుతారు దాన్ని బట్టి. ప్లస్ మోషన్స్ ఎలా వస్తాయి, అంటే వాళ్ళకి కాన్స్టిపేషన్ ఉందా, లూజ్ మోషన్స్ అవుతున్నాయా. అలాగే ఎక్సర్సైజ్ ఎంత స్టామినా, అంటే కంటిన్యూస్గా 20 మినిట్స్ చేస్తారా, 40 మినిట్స్ చేస్తారా, 1 అవర్ చేయగలరా, ఆ కండిషన్ బట్టి ఉంటుంది. వాళ్ళ మెమరీ కూడా ఎలా ఉంటుంది, తొందరగా మర్చిపోతారా లేకపోతే చాలా అంటే చాలా కాలం గుర్తుపెట్టుకోగలుగుతారా, అదొకటి. ప్లస్ వాళ్ళ కండిషన్ అంటే మెంటల్ కండిషన్, కామ్గా ఉంటారా లేకపోతే కోపంగా ఉంటారా, తొందరగా ఇరిటేట్ అవుతారా, అది కూడా దీంట్లో వస్తుంది. ప్లస్ నిద్ర ఎలా పోతారా అనే దాన్ని బట్టి, అంటే 7 గంటల కన్నా తక్కువ పోతారా, 7-8 గంటల మధ్యలో పోతారా. ఇంట్రెస్ట్లు యూజువల్గా ఉంటాయి. కొంతమందికి కొన్ని హాబీస్ ఉంటాయి, కొంతమంది ట్రావెల్ చేయాలనుకుంటుంది, అలా కొంతమందికి ఆర్టు, స్పోర్ట్స్ ఏదో ఒకటి ఉంటాయి కదా, అటువంటిది. ప్లస్ ఎలా మాట్లాడతారు అనే దాన్ని బట్టి ఎక్కువ మాట్లాడతారా తక్కువ మాట్లాడతారా, ప్లస్ స్వెట్టింగ్ కూడా ఎలా వస్తుంది, ఇవన్నీ మనం ఎంటర్ చేస్తాం ప్రతి పేషెంట్కి. ఎంటర్ చేసిన తర్వాత హైటు వెయిట్ కూడా కావాలి. ఇవన్నీ బేసిక్ డీటెయిల్స్ ఎక్కడికి పోయినా మనకు ఉంటాయి, కామన్ ఉంటాయి అవి. కొంత వాళ్ళు అబ్జర్వ్ చేసి ఏంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా సఫర్ అయ్యారా లేదా అన్నది కూడా కొంచెం బేసిక్ డీటెయిల్స్ ఇది తీసుకుంటుంది. ఈ ప్రాబ్లమ్స్ అంటే ప్రజెంట్ ఉన్నాయి ఎందుకు తీసుకుంటాము అన్నది, అవి రావడానికి రీజన్ ఏంటో తెలిసిపోతాయి మనకు బాడీలో. ప్లస్ వాటి ద్వారా ఇంకేమి రాబోతున్నాయి అన్న డీటెయిల్స్ కూడా మనకు తెలుస్తాయి. ఇలా మనకు పల్స్ వచ్చేస్తుంది టోటల్. ఆ పల్స్ని మనం తీసుకుంటాం. చూసారా, ఇలా మొత్తం బాడీలో ఉన్నటువంటి పల్స్ కండిషన్ బట్టి అది చెప్పేస్తుంది మనకు. ఈసీజీలో ఎలా వస్తున్నాయో అలా వస్తాయి టోటల్, అది చూపిస్తుంది. 60%, 70% మొత్తం 100% వెళ్ళేదాకా మనం చూస్తాం పల్స్ బాడీ ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది అనే దాన్ని బట్టి ఈ డీటెయిల్స్ మనకు తెలుస్తాయి. మొత్తం బ్లూ కలర్ ఉండేదాన్ని వాత అంటారు, అలాగే రెడ్ కలర్ని పిత్త, గ్రీన్ కలర్ వచ్చి కఫ. అంటే డిమార్కేషన్ కూడా దీంట్లో బాగుంటుంది, నన్ను చూసి చెప్పొచ్చు. అంటే ఇంతవరకు మనం ఈసీజీలో చూసి ఉంటాం ఎలా ఉంది పల్స్ ఎలా వస్తుంది అన్నది, కానీ ఇక్కడ మనకు జస్ట్ చేతిలో ఉండేటువంటి ఎన్ని రకాల పల్స్ నేను చెప్పాను చూసారా స్టార్టింగ్లోనే, మీకు 3 రకాల పల్సులు ఉంటాయని చెప్పాను కదా. మరి ఇది ప్రూఫ్, మీకు చూపించేటువంటి ప్రూఫ్ ఇది. ఒకే పల్స్ రావాలి కదా, అన్నీ ఒకటే ఉంటే, బట్ 3 రకాలు ఎలా వస్తున్నాయి? అదే ఆయుర్వేదం అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకోవడానికి 1 minute, 1 minute 30 seconds తీసుకుంటాం. తీసుకుంటే దాంట్లో మీకు వచ్చేటువంటి రిపోర్ట్ ఇప్పుడు మొత్తం బాడీ అంతా అనలైజ్ చేస్తుంది. అది వచ్చినటువంటి రిపోర్ట్ని అనలైజ్ చేసి ఇప్పుడు మీకు రిపోర్ట్ ఇస్తుంది. ఇది ఇప్పుడు మీకు ఇంపార్టెంట్ ఉంటుంది.
మిత్రులారా, ఇంతవరకు ఈ పల్స్ డయాగ్నోసిస్లో ఎలా ఆ డయాగ్నోసిస్ ప్రొసీజర్ ఉంటుందన్నది మీరు చూశారు. ఇప్పటికే వీడియో చాలా పెద్దదవుతుంది. ఆ ప్రొసీజర్ తీసిన తర్వాత వచ్చేటువంటి రిపోర్ట్ ఎలా ఉంటుంది, ఆ రిపోర్ట్లో మనకు ఏమేమి తెలుస్తాయి అన్నది పార్ట్ 2లో ఉంటుంది. ఇమ్మీడియట్గా లింక్ ఉంది చూడండి.